యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మా యొక్క నమస్కారాలు. మీకు స్క్రీన్ మీద కనిపించేది ఒరిజినల్ మరుగు మందు. ఇది వచ్చేసి కడుపుకి ఇచ్చేది. ఇది చికెన్లో కానీ మటన్లో కానీ ఏ కర్రీలో కూడా కలిపేసి మన కోరుకున్న వ్యక్తిని మనం దక్కించుకోవచ్చు. ఇరవై నాలుగు గంటల్లోనే మన వైపు తిప్పించుకోవచ్చు అండి.
దగ్గర.
కావాల్సిన వారు గురుగారికి సంప్రదించగలరు. అలాగనే పక్కన స్క్రీన్ మీద కూడా ఇంకో ఫోల్డర్ కనిపిస్తుంది. అది వచ్చేసి vashikaran పూజతో చేపించిన ఫోల్డరు, ఎంతో పూజతో చేపించినది.
నాకు మాత్రం ఏమన్నా అనుకో, కాదు, అది మాట.
కావాల్సిన వారు గురుగారికి సంప్రదించి తీసుకోగలరు. అలాగనే vashikaran పూజ కూడా చేయబడము.
ఉంది కదా, నీ దగ్గర ఉందిగా, హండ్రెడ్ పర్సెంట్.
అది వచ్చేసి ఫోటోలు కానీ పేర్లు కానీ
వాని దగ్గర ఉంది, మా దోస్తు గాని దగ్గర.
ఏ సమస్య ఉన్నా కూడా vashikaran పూజతో చేయబడమండి.
వాని దగ్గర దోస్తు గాని దగ్గర ఒకసారి
కావాల్సిన వారు గురుగారికి సంప్రదించగలరు.
కావాలంటే తీసుకో.
ఇది.